నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, కేవలం ఎవరైతే నాటుకోళ్ళు పెంచుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే మన వీడియో చూడండి. కేవలం నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళే, జాతి కోళ్ళకి కానీ వేరే కోళ్ళకి కాదు. కేవలం నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళు మాత్రమే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కకు ఆల్ బటన్ క్లిక్ చేయండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ అందరికంటే ముందు మీకే వస్తుంది. ఓకే, ఈ అసలు విషయం ఏంటంటే, చాలామంది కూడా నాటుకోళ్ళు పెంచాలనుకుంటున్నారు, కానీ యూట్యూబ్ చూసి మోసపోతున్నారు. చాలామంది పరిస్థితి ఇదే, పెంచాలనుకుంటున్నారు. ఎవరైతే నాటుకోళ్ళు పెంచాలో అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలి? ప్రాపర్గా ఎక్కడ నాటుకోళ్ళు ఉన్నాయనేది వెతకాలి. వీళ్ళు ఎక్కడ వెతకరు, డైరెక్ట్ యూట్యూబ్లో వెతుకుతారు. యూట్యూబ్లో వెతికితే యూట్యూబ్లో చాలామంది ఏం చేస్తున్నారంటే, ఏవి పడితే అవే కోళ్ళు చూపెట్టి ఇవి ప్యూర్ నాటుకోళ్ళు, ఇవి ప్యూర్ నాటుకోళ్ళు, మా దగ్గర ప్యూర్ నాటుకోళ్ళు ఉన్నాయని చాలామంది చెప్తుంటారు. అయితే ఈ ఫార్మర్ ఏంటి అంటే, ఈ యూట్యూబ్ చూసి చాలామంది మోసపోతున్నారు. కాబట్టి దయచేసి నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే యూట్యూబ్ వీడియోలు చూసి ఫామ్ స్టార్ట్ చేయకండి. యూట్యూబ్ వీడియోలు చూసి ఫామ్ స్టార్ట్ చేస్తే కంపల్సరీ మీరు మోసపోతారు. ఎందుకంటే చాలామంది దగ్గర నాటుకోళ్ళు అసలు ఎవరి దగ్గర లేవు, 90% నాటుకోళ్ళు లేవు, అన్నీ కల్తీ అయిపోయినాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్యూర్ నాటుకోళ్ళని తీసుకొస్తున్నారు, ఫిమేల్స్ని, మేల్స్ని ఏమో జాతి కోళ్ళతోటి క్రాసింగ్ చేస్తున్నారు. మేల్స్ ఏమో జాతి కోళ్ళు ఉంటున్నాయి, ఫిమేల్స్ ఏమో నాటుకోళ్ళు ఉంటున్నాయి. అవి కూడా నాటుకోళ్ళు అని అమ్ముతున్నారు. అలాంటి వాటికి మార్కెట్లో వాల్యూ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ప్యూర్ నాటుకోళ్ళు అవి. పుంజులు కూడా ప్యూర్ నాటే, పెట్టెలు కూడా ప్యూర్ నాటు. ఇలాంటి వాటికి మాత్రమే మార్కెట్లో డిమాండ్ ఉంది. కానీ పెట్టెలు నాటుకోళ్ళు తెచ్చి పుంజులు జాతి కోళ్ళను తీసుకొచ్చి క్రాసింగ్ చేస్తే షార్ట్ టైంలో ఎక్కువ బాడీ వెయిట్ వస్తుంది అని అనుకుంటే ఆడ వాటికి, అలాంటి వాటికి మార్కెట్ ఉండదు, సేల్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు కొనుక్కునేటప్పుడు మాత్రమే అన్ని మేల్స్ ఫీమేల్స్ అన్నీ కూడా నాటుకోళ్ళు తెచ్చుకోండి. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కూడా ఇవన్నీ కూడా ప్యూర్ నాటుకోళ్ళు. ఇక్కడ కనిపించేటి అన్నీ కూడా ప్యూర్ నాటుకోళ్ళు. ఇలాంటి నాటుకోళ్ళు తెచ్చుకోండి. కొంచెం గ్రోత్ ఎక్కువ డెవలప్ అవ్వదు, టైం పడుతుంది. టైం పట్టినా పర్లేదు, కానీ మంచి డిమాండ్ అయితే మార్కెట్లో ఉంటుంది. ఇంకా హైదరాబాద్లో అయితే ఇంకా మంచి డిమాండ్ ఉంటుంది ప్యూర్ నాటుకోళ్ళకి. ప్యూర్ నాటుకోళ్ళకి ఏ ప్లేస్లోనైనా ఏ టైంలోనైనా ప్యూర్ నాటుకోళ్ళకి అయితే డిమాండ్ ఉంది. వాటికి ఒక సీజన్ అంటూ లేదు, ఇంకా సీజన్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఆ బోనాల పండుగ అప్పుడు కానీ, హోలీ పండుగ అప్పుడు కానీ, ప్రతి ఒక్క ఫెస్టివల్కి ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. కాదు బో అంటే ప్యూర్ నాటుకోళ్ళకు ఎప్పటి డిమాండే ఉంటుంది, ప్రతిరోజు డిమాండే ఉంటుంది. కాబట్టి మీరు మోసపోకండి, యూట్యూబ్ చూసి మోసపోకండి. నాటుకోళ్ళను తీసుకొచ్చి జాతి కోళ్ళతో క్రాసింగ్ చేయకండి. మళ్ళీ నెక్స్ట్ ఆసిల్ కానీ, ఆసిల్ క్రాసులు కానీ, సోనాలి కానీ, డీపీలు కానీ అవి తీసుకొచ్చి పెంచుకోకండి. యూట్యూబ్లలో మొత్తం ఇదే సోనాలికులు, ఆసిల్ క్రాసులు, ఆసిల్లు, డీపీలు ఇవే ప్యూర్ నాటుకోళ్ళు అని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళ వ్యూస్ రావడం కోసం, వాళ్ళ కోళ్ళు సేల్ అవ్వడం కోసం, వాళ్ళ ఏదో వాళ్ళ బాధ వదిలించుకోవడానికి అమాయకులకు, ఫార్మర్లకు అంటగట్టేసి పాపం చాలామంది యూట్యూబ్ చూసి బలవుతున్నారు. చాలామంది ఫార్మర్లకు తెలియట్లేదు నాటుకోళ్ళు ఎలా ఉంటాయని. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయని కూడా ప్యూర్ నాటుకోళ్ళు ఒకసారి చూడండి. ఇవి అసలు జాతి కోళ్ళే కాదు, ప్యూర్ నాటుకోళ్ళు. మేల్స్ ఫీమేల్స్ అన్నీ కూడా నాటుకోళ్ళే. కాబట్టి కొనుక్కొచ్చుకుంటప్పుడు మీరు ప్రత్యేకంగా ఫామ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని, మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళని, మీకు కొన్ని డబ్బులు ఇచ్చైన వాళ్ళని తీసుకెళ్ళి ఆ ప్యూర్ నాటుకోళ్ళ కాదా ఐడెంటిఫై చేసుకొని, ఆ ప్యూర్ నాటుకోళ్ళు అయితేనే మీ ఫామ్కి తెచ్చుకోండి. ఆ ప్యూర్ నాటుకోళ్ళు కాదు అని మీకు అనిపిస్తే వదిలేయండి. ఎందుకంటే తెచ్చి పెంచుకున్న తర్వాత కోళ్ళను మార్కెటింగ్ చేసుకోకపోతే ఫార్మర్కి చాలా నష్టపోతున్నారు. కొన్ని వందల మంది ఫార్మర్స్ నాకు కాల్ చేస్తారు, నాటుకోళ్ళని తెచ్చుకున్నాం కానీ అవి నాటుకోళ్ళు కాదు సార్, అవన్నీ క్రాసులు అయిపోయినాయి, ఇప్పుడు ఏం చేయాలి, ఏదో ఒకటి చేసి అమ్మి పెట్టండి అని చాలామంది నాకు కాల్ చేస్తుంటారు. నేను అలాంటి వాటిని ఇంకా పట్టించుకోను. ఎందుకంటే మన వీడియోలో పదే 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 చెప్తూనే ఉంటాను, ఏది నాటుకోళ్ళు పెంచుకోండి, నాటుకోళ్ళు పెంచుకోండి అని. వీళ్ళు ఏంటంటే ఎక్కడ 4 పైసలు తక్కువకి వస్తే అవి తీసుకొచ్చుకుంటారు. ఎక్కడైనా సరే మీకు డబ్బులు తక్కువ అవుతున్నాయి అంటే సో అక్కడ ఏదో ఒక కల్తీ ఉన్నదని అర్థం చేసుకోవాలి. ప్యూర్ ఒరిజినల్ దగ్గర ఒక రూపాయి కూడా వాళ్ళు తక్కువ చేయరు, ఎందుకంటే వాడికి డిమాండ్ ఉంది కాబట్టి. సో వాళ్ళు ఎక్కువనే ధర చెప్తారు. మీరేం చేస్తారంటే ఎక్కడ ధర తక్కువ అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు. సో అలాంటి జరుగుతున్నాయి కాబట్టి మోసాలు జరుగుతున్నాయి. దయచేసి ఎవ్వరు కూడా మోసపోవద్దు.